ఒకసారి శస్త్రచికిత్స, ఈ సర్జరీ అయిన తర్వాత రిహాబిలిటేషన్ వాళ్ళకి అవసరం అంటారా? వాళ్ళ నుంచి త్వరగా కోలుకోవాలన్నా, మైండ్ చక్కగా పనిచేయాలన్నా.
సో ఇదివరకు ఏంటంటే ఈ ట్రామా ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత ఆ తర్వాత వాళ్ళకి ఏమైనా సైకలాజికల్ కౌన్సిలింగ్ కోసం రిహాబ్కి పంపించడం చేసేవాళ్ళు. ఆర్ పోనీ లాంగ్ స్టాండింగ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి అలా అనుకుంటే రిహాబ్ పంపించేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే ట్రెండ్ హ్యాస్ చేంజ్డ్. ఎమర్జెన్సీ దగ్గర నుంచే సైకలాజికల్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఎస్, మా ట్రామా టీమ్స్లో సైకాలజిస్ట్ అండ్ సైకాట్రిస్ట్ కూడా ఒక part. So from the day one itself వాళ్ళకి ఆ మానసిక స్ట్రెస్ నుంచి బయట తీసుకురావడానికి వాళ్ళకి రిపీటెడ్ కౌన్సిలింగ్ అవుతుంటాయి. దానికి సపరేట్ థెరపీస్ ఉంటాయి, వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు. Not only patients, even family also family also counselling చేస్తుంటారు. సపోజ్ చాలామందికి కాళ్ళు చేతులు తెగిపడివి వస్తుంటారు. సో వాళ్ళకి యాంపుటేషన్ అవుతుంటుంది. సో వాళ్ళు అలా బతకాలి. సో వాళ్ళు మేము సొసైటీలో ఇంకా పార్ట్ కాదు అనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు మళ్ళీ తిరిగి సొసైటీలో ఇంటిగ్రేట్ చేయడానికి డే వన్ నుంచే they make a effort. So వాళ్ళు కూడా టీంలో భాగమే.